నమస్తే. ఈరోజు మేము మా మురళీకృష్ణ కోలాట గ్రూప్ సభ్యులందరము కూడా మా గ్రూప్ తరపున సంతపేట సాయిబాబా గుడి అందు అయితే మేము కోలాట సేవ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ విధంగా అయితే మేమందరం కూడా కోలాటము చాలా బాగా ఉత్సాహంగా వేశాము. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గుడి పెద్దలైన అలహరి చెంచలరావు గారికి అయితే మేము మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకెంతో సంతోషంగా ఉంది. మా గ్రూప్ సభ్యులందరం కూడా ఇక్కడ మాకు కోలాటం వేయడానికి అయితే మాకు పర్మిషన్ ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
నమస్తే. ఈరోజు సంతపేట శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు మురళీకృష్ణ భజన కోలాట మండలి తరఫున మేము కోలాట ప్రదర్శన ఇవ్వటం జరిగింది. ఇందుకు గాను మాకు అవకాశం ఇచ్చినటువంటి షిరిడి సాయిబాబా మందిరం యొక్క పాలక వర్గానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. మా ప్రదర్శనని తిలకించిన భక్తులందరూ కూడా మాకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాకు ఈ అవకాశం రావటాన్ని మేమెంతో గొప్పగా భావిస్తూ మేము ధన్యులమైనామని చెప్పి భావిస్తూ ఉన్నాము. అందువల్ల మీకు పాలక మండలికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
నమస్కారం అండి. మేము మురళీకృష్ణ కోలాట సభ్య మండలి నుంచి కోలాటము వేయుటకు సంతపేట బాబా గుడి మందిరంనకు వచ్చి సక్సెస్ఫుల్గా కోలాటము చేయగలిగాము. ఈ అవకాశము మా అన్నగారైన సంతపేట సాయిబాబా మందిరము యొక్క చైర్మన్ గారు అలహరి చెంచలరావు గారు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.